దేవం వసు దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా అన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోష అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువు గారు మేము ఎక్కడ వేసిన కొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి టెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మాత్సం జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పిత్రుడు పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అనిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాల్ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా ఉడికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసి కోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు కావట్లేదు కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిశనార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్ లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ ఉణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసిన చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి రూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలీదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పిన వాడు చాలా మంది అనంతలోకాలకి వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుళ్ళ బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు రా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుళ్ల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ క్షేత్రలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతుళ్ళు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకి ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గు లేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్ష నారాయణ బలి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకూట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ చేయాలా చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రియంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు ఎదువేశారు మీరు గురువులు లేరు ఆ పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా చెప్పించుకుంటా పండితులు రండి అప్చెప్పించుకుంటారు చెప్పించుకుంటారు పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్ గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలను మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనార్ పిసనార్లు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకు పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెటరు కాబట్టి బ్రహ్మల కబట జ్యోతిష్కుల కబట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత లోకాలకి వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్ గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం పదేశ లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రేసర్చ్ రేసెర్చ్ పేరుతో గోళీ మంది చెప్తారు రేసర్చం ఏం చేసాం రీసెర్చ్ ఏం చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఇన్కార్పొరేటెడ్ ఏది ఒరిజినల్ లో ఏది ఇన్కార్పొరేటెడ్ మధ్యలో కుదించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు కర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసుకేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్ల మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమహ వెళ్ళిపోద్దు అనుకున్నారా బీ కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మజైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు పైకి రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళ శాస్త్రాలు బక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని క్రైస్తవులకు ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తో ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారా అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళ మాయాజాలం మందమతులు శుద్ధులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయ్ గారు గణప శాస్త్రి గారు సామర్ల కూడా గణప శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామరావుతుల చేతులు కట్టుకునేవాడు మామూలు మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశీస్సులు ఉంటేనే జగద్గురువుల ఆశీస్సులు ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలి ప్రేత శాపాన్ని తాపశక్తిని ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలు ఆ అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం ధనుస్సు రాశి వారి అందరికీ కూడా మంచి రోజులు వచ్చేసినాయండి ఒక ఊపు ఊపేశారు ఒకనొక సమయంలో చతికిలు పడిపోయారు ఎందుకో తెలుసా ఎవడపడితే మొత్తం తెచ్చుకొని పితృదోషాలు ఉన్నాయని లేకపోతే ఇవని అవని మంత్రం వచ్చిన మ్యాథమెటిక్స్ వచ్చిన దగ్గర మీ పిల్లల్ని ట్యూషన్ పెడితే మ్యాథ్స్ నేర్పుతాడు మ్యాథ్స్ రానోడి దగ్గర ట్యూషన్ పెడితే ఏమవుద్ది మ్యాథ్స్ వస్తుందా అలా మీ మీకు తెలిసిన వాళ్ళ తెచ్చుకొని పంతులంతా తెచ్చుకొని కపట బ్రాహ్మణులు తెచ్చుకొని కబడ కబడ కపట కబడ కపట తెచ్చుకొని కపట పూజలు అనమాట గోకర్ణంలోనే చేయాలి తర్వాత కన్నడ పూజార్లే చేయాలి ఇది ఒక బ్యాడ్ అలా వాళ్ళు ఏవో పేర్లు చెప్తారనమాట కొత్త కొత్త పేర్లు పూజలు అవన్నీ చేసుకోవడం ద్వారా ధనుసు రాశి వారు మొత్తానికి మడాష్ అయిపోయారనమాట ఇప్పుడు ఇప్పుడు మొన్న మే పద్దెనిమిది తర్వాత నుంచి మార్పు వచ్చింది అండ్ మే మనకి పద్నాలుగు తర్వాత గురుగ్రహం మారింది దాని వలన మనం ఏం చేయాలండి మనం చక్కగా ఈ యొక్క ధనుసు రాశి వారి పితృదోషాలు క్లియర్గా కనబడుతున్నాయి ఆ పితృదోషాల సంకేతం వల్లే మీరు ఎదగలేకపోతున్నారు కాబట్టి మనము వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి అనేటటువంటిది కనబడుతుంది చేతభ్యాలన్నీ కూడా మంచిగా పెరుగుతాయి అనుకున్న పనులన్నీ కూడా చక్కచక్క కదులుతాయి కాంట్రాక్టర్స్ కి వీళ్ళకి అందరికి కూడా బిల్స్ రావాల్సినటువంటివన్నీ కూడా ఆ బిల్స్ అన్ని కూడా శాంక్షన్ అవడం అనేటటువంటివి జరుగుతాయి అంటే ఎంతో కాలంగా మాకు పెండింగ్ ఉన్నాయండి మరి ప్రాజెక్ట్స్ అన్ని కూడా మాకు పూర్తవాలండి అనుకునే వాళ్ళు పూర్తవుతాయి కొంతమంది కపట గాడిదలు మీకు లోన్లు ఇప్పిస్తామని బేవర్స్గాళ్ళందరూ కూడా మీకు కమిషన్ ఇస్తే మేము ప్రిన్సిపల్ మాకు చీఫ్ మినిస్టర్ తెలుసు లేకపోతే మినిస్టర్లు తెలుసు అని ఆ మీకు లోన్లు ఇప్పిస్తాం అవి ఇప్పిస్తాం ఏమి ఇప్పిస్తాం అంటే మీరు కూడా దురాశతో వాడు అసలు చదువుకున్నాడా వాడికి ఒక ఉద్యోగం ఉందా వాడు ఏమైనా ఆ యాక్సెస్ అనేటటువంటిది వాళ్ళకు ఉందా అనేటటువంటి ఆలోచన లేకుండా మీరు దురాశ పనులు డబ్బులు ఇచ్చుకున్నారు లాస్ అయ్యారు పితృదోషం అయ్యారు బతుకున్నప్పుడు అత్తగారులకు తిండి పెట్టలేదు మామగారులకి తిండి పెట్టలేదు ఏమవుతాయి మరి చెప్పించుకోకపోతే వాళ్ళు ఇప్పుడు ఫ్రెండ్స్ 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 మరి అడగరా పెద్దవాళ్ళు నువ్వు బయటకు వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగరా ఫ్రెండ్స్ అవసరం అక్కడ పిచ్చభర్తలకి పిచ్చ భార్యలకి ఏదో కంకల్ స్టోరీస్ చెప్పడము తిరిగేయడం ఫ్రెండ్స్తో అత్తగారుల దగ్గర కుదరవు కదమ్మా మామగారుల దగ్గర కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళు చనిపోయినటువంటి అత్త మామలు కాస్త కఠినంగానే వాళ్ళు కూడా పరీక్షలు పెడతారు ఇప్పుడు ఇబ్బందులు పెట్టి పిండాలు పిండాలు కాదనమాట కాబట్టి ధనుసు రాశి వారు ఈ యొక్క పితృదోషంతో ఇబ్బంది పడతారు ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఈ ధనుసు రాశి వారికి మనం చేయాల్సినటువంటి పరిహారాలు అనేటటువంటివి ఈ ఏదో సింపుల్ సింపుల్ రెమెడీస్ ద్వారా పోవన్నమాట కబడ బ్రహ్మల కబడ జ్యోతిష్కుల కబడ మంత్రగాళ్ళు కర్ణాటకలో చేయాలా త్రేంబకరేశ్వరంలో చేయాలా అక్కడ చేయాలా ఆ కన్నడ బ్రాహ్మణ్ చేయాలా ఇలా చెత్త అంతా చెప్తూ ఉంటారు ఈ చెత్త జనం కూడా వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళి డబ్బులు పోగొట్టుకొని ఉద్యోగాలు రాలేదండి సిగ్గు శరాల్లో ఎవరుంటారు అప్పుడు కూడా ఉద్యోగాలు పోయినాయండి మా పిల్లలకి అంటారు మరి వెళ్ళి చేయించుకున్నారు కదా వెళ్ళి వాళ్ళు అడగొచ్చు కాబట్టి వీటిల వల్ల ఎన్నడూ పోదు అనమాట దోషాలు అనేటటువంటి కేవలం గురుకృపతో మాత్రమే పోతుంది ఏదైనా సరే దైవ కృపతో కడ కేవలం గురుకృపతో అందుకే గురువు అనేటటువంటి వాడు దైవానికంటే గొప్పవాడు వాడే దత్తాత్రే హరిహర బ్రహ్మ హిరణ్యాత్మక స్వరూపుడు గురువు మాత్రమే చేయగలుగుతాడు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి కాబట్టి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి కోరుకున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ రావడానికి ఉన్నాయి గురుబలం పెరుగుతోంది పిల్లలకి చదువుల విషయమే కాస్త డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది ఇంకా మిగతా వ్యక్తిగత జాతకాలు అన్నీ మనం చూద్దాం ఫోన్లు ఎవరు దయచేసి చేయొద్దు ఎందుకంటే మీరు చేసినా వేస్తానమాటెత్తాను నేను అండ్ పిఎలు గియలు చే ఉన్నా కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేయరు నాకు అంటే మన వాళ్ళు అంతా చూడండి ఎప్పుడైనా సరే పిఎల్ లేకుండా ఉన్నారా నాకు ప్రతి చోట కూడా ఐదుగురేసి ఇవ్వాల్సిన ఉంటారు మరి ఎందుకంటే మేము నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తాం ఫ్రీగా చెప్పేది నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేది వ్యాపారం కాదు గురు రుణం తీర్చుకోవడం కోసం మనం చెప్పేది ఆ మార్గంలో మీరు కూడా వెళ్ళాలి చక్కగా కాబట్టి వాట్సాప్లో పెట్టండి మీ సందేహాలన్నీ కూడా వాట్సాప్లో పెడితే మేము రోజుకొకరు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో చెప్పడం జరుగుతుంది అంతేగాని కంగారు పడకూడదు అండ్ ఆతృత అనేది గమనిస్తూ ఉంటారు యూట్యూబ్లో వీడియో చెప్పాడు వాడేం చెప్పాడు అని ఆ కాలగర్భంలో మీరు కొట్టుకుపోతారనమాట సబ్జెక్ట్ ఉన్నవాడు చెప్పాలి సో ఈ విధంగా జాగ్రత్తగా మీరు చేసుకోండి తప్పకుండా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం మీకు వస్తుంది పరిహారాల దగ్గరకు వచ్చేసి ధన స్వరాజు వారికి మనకి శని బాగుండలేదు అసలు అది కూడా పితృదోష సంకేతమే శని జపం చేసుకోండి శని సూత్రాలు చదవండి కిలోం పావు నల్లని వల్ల నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి తర్వాత ఈ విధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం అంటూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు డైలీ చేసుకోండి కుదరకపోతే శనివారం ఒక్కోట్ చేసుకోండి జాగ్రత్త చేసుకోండి శుభమస్తు